Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి బత్తాయి జ్యూస్ తయారీ విధానం. ఇది ఎలా తయారు చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపెడతాను. ముందుగా మనకి కావాల్సినవి బత్తాయి, అలాగే మన బాడీని చాలా అంటే చాలా కూల్గా చేస్తుందండి గ్లూకోజ్ తీసుకుందాము. ఇవి మనకి ఈ సమ్మర్లో బాడీని చాలా అంటే చాలా కూల్గా ఉంచుతుంది, చాలా చల్లదనాన్ని కూడా చేస్తుంది. మనకి ఈ వేసవిలో చల్ల చల్లగా కూల్ కూల్గా తాగాలంటే బత్తాయి జ్యూస్ని ఇలా తాగాల్సిందేనండి. మరి ఇక లేట్ ఎందుకంటే రెసిపీలోకి వెళ్ళిపోతాము. ఈ బత్తాయి జ్యూస్ వల్ల మనకి లాభాలు తెలుసుకుందాము. ఈ బత్తాయి జ్యూస్లో సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది, వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. ఇలాంటి పరిస్థితిలో మనకి ఇలాంటి జ్యూసు చాలా అవసరమండి. మరి ఇక తయారీ విధానం తెలుసుకుందాము. ముందుగా ఈ బత్తాయిల్ని చూడండి, మనకి జ్యూస్కి చాలా లేతగా ఇలా జ్యూస్ బాగా వచ్చే కాయల్ని తీసుకోవాలి. మనము ముందుగా ఈ కాయని ఇలా నలిపేసామంటే మనకి జ్యూస్ చాలా బాగా వస్తుందండి. అంటే కాయ బాగా మెత్తగా నలుగుతుంది కాబట్టి మనము ఇలా కాయల్ని ఇలా చూడండి, బత్తాయిల్ని మనము ఇలా కట్ చేసుకుందాము. మనము మిక్సీల్లో అలా పట్టుకోకుండా మనం ఇలాగే ఫ్రెష్గా జ్యూస్ని తీసుకుందామండి. చాలా హెల్దీ అండి. మనం కరెంట్లో తిప్పే కంటే జ్యూసు మనకి ఈ బత్తాయి జ్యూస్ కావాలంటే కాయ చూడండి, చాలా ఇలా పల్సగా ఉన్న బత్తాయి కాయ అయితే మనకి చాలా జ్యూస్ వస్తుంది. చూడండి, మనము ఒక్క కాయకే మనకి జ్యూస్ అయితే ఎలా వచ్చిందో. ఇప్పుడు ఇలా ఇత్తనాలు లేకుండా వడగట్టేసామంటే చాలా ఫ్రెష్గా వస్తుంది. మనము ముందుగా ఇలా బత్తాయి కాయలన్నీ ఇలా కట్ చేసేసుకొని ఇలా పిండేసుకున్నామంటే మనకి చాలా హెల్దీగా మనకు జ్యూస్ వచ్చేస్తుందండి. ఇలా జ్యూస్ని తీసుకున్నాము.
బత్తాయి జ్యూసు ఇలా మనం ఇంట్లో తీసుకున్నట్టయితే ప్యూర్ బత్తాయి జ్యూస్ అండి. ఇందులో ఎలాంటి కల్తీ లేదు. మనము ఫ్రెష్గా బత్తాయి జ్యూస్ని తీసుకున్నాం. చూడండి, ఇందులో వేస్ట్ని ఇలా తీసేసుకున్నట్లయితే ఇది చాలా ఫ్రెష్గా మనకి చిక్కగా మనకి హెల్దీగా మనకి బత్తాయి జ్యూసు రెడీ అయిపోయింది. ఇలా వడగట్టేసుకొని ఈ వేస్ట్ని ఇలా తీసుకుందామండి. ఈ బత్తాయి జ్యూస్ని షుగర్ పేషెంట్లు అయితే షుగర్ని వాడకుండా ఇలాగే ఉట్టి తాగేసేయొచ్చండి. షుగర్ని వేసినందువల్ల మామూలు వాళ్ళైతే షుగర్తో బాగా ఎంజాయ్గా తాగొచ్చండి. షుగర్ పేషెంట్లు అయితే షుగర్ని యాడ్ చేసుకోకుండా ఇలాగా ఒక గ్లాస్ తాగవచ్చు. చూడండి, పిండటం అయిపోయింది. ఇందులో ఏమేమి వేసుకోవాలో ఇప్పుడు మీకు చూపెడతాను. మనకి బాడీ కూల్గా ఉండటం కోసం ఇందులో మనం వేసుకునే పదార్థాలని ఇప్పుడు మీకు చూపెడతాను. చూడండి, మనకి బాడీ చాలా కూల్గా ఉండటం కోసం చూడండి, గ్లూకోజ్ని ఒక 4 స్పూన్లు తీసుకున్నాము. మనకి బాడీ నిమిషాల్లో కూల్ అయిపోతుందండి. మనము షుగర్ కంటే మనము ఈ గ్లూకోజ్ వాడినందువల్ల మనకి బాడీ చల్లగా ఉంటుంది. ఈ వేసవిలో మనకి వేసవి తాపాన్ని తగ్గిస్తుంది. అలాగే చూడండి, సాల్ట్ని ఒక చిటికెడు తీసుకుందాము. ఇప్పుడు 2 సర్వింగ్ గ్లాసులు తీసుకొని అందులో 2 సర్వింగ్ గ్లాస్ తీసుకొని ఇందులో బత్తాయి జ్యూస్ని పోసుకోండి. కూల్ కూల్గా తాగేస్తాం. ఇప్పుడు 2 ఐస్ పెళ్ళన్ని ఇందులో యాడ్ చేసుకుందాము. అంతేనండి. ఇప్పుడు చల్లగా తాగాలనుకున్న వాళ్ళు ఇలా 2 ఐస్ క్యూబులు వేసుకుంటే సమ్మర్ కూల్ డింగ్ రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, బెల్ ఐకాన్ని టచ్ చేయండి. మళ్ళీ మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందామండి. ఓకేనండి, బాయ్ బాయ్.
ఈ బత్తాయి జ్యూస్లో సి విటమిన్ పుష్కలంగా ఉంటుందండి. మీ బాడీకి ఎంతో మేలు చేస్తుంది. ఎంజాయ్గా తాగేయండి.